ఏందో నా కర్మ పాడుగాను. పచ్చగడ్డి తిని పచ్చగా ఉండేదాన్ని, ఎండుగడ్డి తిని ఎండిపోయినా. ఇప్పుడు ఒక సాంగ్ పాడతా. అదేంటి ఓనర్ గాడు కట్టె తీసుకొని వస్తాండు, అయినా నేను పట్టించుకోను.
రాంబాబు, అర్జెంటుగా అడవిలో సభ అన్నారు. నేను ఆపిల్ పళ్ళకి ఆశపడొచ్చిన సభ అధ్యక్షుడు ఇంకా రాలేదు.
అరే హంసనందిని, ఇక ఈ సభకు నేనెందుకు వచ్చింది? నేను కూడా గదే ఆపిల్ పళ్ళకు ఆశపడొచ్చిన.
నేనైతే సభ అధ్యక్షుడి కోసమే వచ్చిన. వాడు నాకు 4 మామిడి పళ్ళు అప్పున్నాడు, దరిద్రుడు.
గో హే జింగి చక జింగి చక జింగి చక జింగి చక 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 జింగి చక. నేను ఫ్రెష్ గా సంతూర్ సబ్బుతో స్నానం చేస్తే ఈ గబ్బోడు గబ్బు నీళ్ళలో బిస్కెట్ కోసం తిప్పుతాడు.
తొందరగా పదండి, ఆడ పెళ్లి అయిపోయేటట్టుంది.
వాడెవడితో పెళ్ళైపోతే మనం ఎందుకు తొందరగా నడవాలి? కరెక్ట్ ముచ్చట చెప్పినవురా బాబా.
ఓ డాడీ, నాకు నీరసంగా ఉంది, ఓఆర్ఎస్ తాగించండి, పడిపోయేలా ఉన్నా. పల్లె వెలుగు బస్సు వచ్చేదాకా కూడా ఉంటానో ఉండను.
అరే జల్దీ రారా. 1 2 3. ఈ డిసిరేసిన నిమ్మ పండుకు ఇంత బిల్డప్, ఏదో లెగ్గు పీసేసినట్టు. వీడి పిచ్చితో నన్ను చంపుతాండు. ముందు ఈయన్ని కొరికి పడేయాలి. ఎవడీడు నా స్థావరంలో పడుకున్నాడు? చూస్తే కిడ్నాప్ చేసేవాడిలాగున్నాడు. ఎవరొస్తారో రండిరా, అక్కడ ఫ్యాషన్ షో జరుగుతుంది, మీరేమో ఇట్లా అడుగులో అడుగేసుకుంటూ వస్తారు. ఇక ఎప్పుడు ఫ్యాషన్ షోకి పోయేది?
అబ్బా, నువ్వే పౌడర్ వేసుకుంటూ లేట్ చేసి మమ్మల్ని అంటావు.
మన గ్యాంగ్ మొత్తం స్నానం చేస్తే 16 రోజులైంది. ఒక్కడు నా మాట వినట్లేదు స్నానం చేసి వెళ్దామంటే.
ఓ దయాకరు, మనం స్నానం చేసినంత మాత్రాన ఫ్యాషన్ షోలో ప్రైజ్ ఇయ్యరు మనకి. సెంటు కొట్టుకొని కవర్ చేద్దాం, ఖచ్చితంగా ప్రైజ్ వస్తది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.